కార్పొరేషన్ పరిధిలోని దీన్ దయాళ్ నగర్ నందు Montha cyclone relief material distribution కోసం మనం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ మొంత సైక్లోన్ రిలీఫ్ కార్యక్రమానికి చేసినటువంటి అతిథులకు స్వాగతం పలుకుతున్నాము. Navajeevan organisation founder and president Shri K Sahadeva గారిని స్వాగతంతో స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. Thank you.
ఒకసారి మిచాంగ్ సైక్లోన్కి కూడా ఇక్కడ మనం కలుసుకోవడం జరిగింది. ఈరోజు ఇంకా కూడా మనము పక్క గ్రామాలను కూడా ఇక్కడ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా నవజీవన్ ఆర్గనైజేషను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 2000 మంది వేస్ట్ పిక్కర్ కమ్యూనిటీస్తో పనిచేస్తాం. ఎవరైతే చెత్త ఏరుకొని తర్వాత మున్సిపాలిటీ శుభ్రతలో పాల్గొని వారి జీవితాల్ని క్యాండిల్ లాగా ఓళ్ళు కరిగిపోతూ అనారోగ్యాలకు పాలై మనకి సిటీలో ఉన్నటువంటి సిటిజన్ అందరికి కూడా ఆరోగ్యాన్ని ఇస్తూ వీళ్ళు అనారోగ్యం పాలవుతున్నటువంటి జనంతో అత్యంత దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవించే 2000 కుటుంబాలతో మేము గత 3 సంవత్సరాలుగా వాళ్ళ అభివృద్ధిలో మేము భాగస్వాములై వారి కోసం పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మేము గమనించింది, ఈ కుటుంబాల్లో ఎక్కువగా పిల్లల్ని బడికి పంపడం లేదు. అందుకని పోయిన 3 సంవత్సరాల్లో మేము 6 సెంటర్స్ ఏర్పాటు చేసి అందులో పిల్లలకి తల్లిదండ్రులకి పిల్లల్ని బడికి పంపించడానికి వీళ్ళందరినీ కూడా మనము మోటివేషన్ చేసి తర్వాత పిల్లలకు కూడా మనం ఒక సెంటరు, ఒక లెర్నింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వాళ్ళని బడికి పంపించేటట్టు, పిల్లలు కూడా ఉత్సాహంగా బడిలో పోయి చదువుకునేటట్టు తయారు చేయడం జరిగింది. ఈసారి కూడా మనము ఒక 17 సెంటర్స్ ఎక్కడైతే మేము గమనించాం, గుర్తించాం, మా టీం అందరూ కూడా మీ మధ్యకు వచ్చి ఏ పిల్లవాడు బడిలో ఉండారు, ఎంతమంది బయట ఉండారు, స్కూల్లో పేరుండి కూడా రెగ్యులర్గా స్కూల్కి పోకుండా బయట తిరుగుతూ ఉండారు. వీళ్ళందరినీ కూడా గమనించాం. వాళ్ళందరితో కూడా మేము మళ్ళీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అంతేకాకుండా ఆరోగ్యానికి సంబంధించి మనం ఏం చేయగలమో అలాంటి కార్యక్రమాలు కూడా త్వరలో ఇక్కడ పెద్ద ప్రభుత్వము P4లో భాగంగా మెగా మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయాలనేది కూడా మేము ఇందాకనే P4 టీంతో కలిసి నిర్ణయం తీసుకున్నాం. అది కూడా జరుగుతుంది. ఇంకా ఇంతే కాకుండా ఈరోజు చెత్త ఏరుకునేటటువంటి మీరందరూ కూడా ఒక గోతం తీసుకొని గోతం భుజాన్ని వేసుకొని 20 కేజీలు 30 కేజీలు రోజువారీ కలెక్ట్ చేసి దాని నుంచి వచ్చిన డబ్బుతో మీ జీవితాల్ని కొనసాగిస్తూ ఉండాలి. మరి అందుకు కూడా మేము ఆలోచన చేసాం. అటు కాకుండా 3 చక్రాల చెక్కబండి కొంతమందికైనా ఇవ్వగలిగితే కనీసం ఒక 200-300 మందికి మనము ఈ 2000 కుటుంబాల్లో ఇది చేసి చెక్క బండ్లు ఇస్తే ఒకరోజు ఒక చెక్క బండి తీసుకొని పోతే 200-300 కేజీలు దాని మీద వేసుకొని రావచ్చు. ఆదాయం కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. మరి అటువంటి ఆలోచన కూడా నవజీవన్ సంస్థ చేసింది. ఇప్పుడు ఆ పనిలో కూడా ఉండం. కాబట్టి ఈరోజు ఏ రోజు మీరు గోతం ఎత్తుకొని పోయి జీవనం గడుపుకొని ఆ రోజు అవి అమ్మి ఆహారం తెచ్చుకొని బిడ్డలకు పెట్టి మీరు తిని ఉండారనేది నిత్యం మేము గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా గత నెలలో మొంథా సైక్లోన్ కానీ అంతకుముందు కూడా రెగ్యులర్గా వర్షాలు ఎక్కువై ఈ వర్షాలన్నీ ఎక్కువ వచ్చినప్పుడు మీరు పనికి పోలేరు, పనికి పోలేదు. పనికి పోకపోతే ఆహారం కూడా తక్కువే. ఏ రోజు పనికి పోతేనే మనం ఆ రోజు తినేవాళ్ళమే అంతే. కాబట్టి అందులో భాగంగా మేము తొందరగా మీకు ఇవ్వలేకపోయినాం, క్షమించాలి. కాబట్టి ఇప్పటికైనా మేము మీ దగ్గరకు వచ్చాం. ఈరోజు మీ కష్టంలో మేము కూడా కొంతవరకైనా సరే మీ కష్టాన్ని తీర్చడంలో ఉడతా భక్తిగానైనా మేము సహాయం సపోర్ట్ చేయాలనే ఉద్దేశం, ఇది సహాయం కాదు, సహకారం అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇదే మీటింగ్ కాదు. కాబట్టి దీన్ని ఈ కార్యక్రమంలో మేము చేసే ఈ చిన్న కార్యక్రమంలో ఎప్పుడు కూడా మహేందర్ రెడ్డి గారు మాతో ఎప్పుడు మేము ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన అండగా ఉండడంతో పాటు సపోర్ట్గా ఉండడం. అదేవిధంగా విక్రమసింహపురికి మాకు కూడా అవినాభావ సంబంధం ఏర్పడింది. సెట్నల్ కానీ, విక్రమసింహపురి యూనివర్సిటీ కానీ, NYK కానీ ఎప్పుడు ఇప్పుడు అదనంగా మనకు ఈ P4 అనేది చేసిన తర్వాత మేము ప్రభుత్వానికి ఈ ఎవరైతే మేము పనిచేసే జనాలు ఉండారో ఒక 1000 కుటుంబాల్ని P4లో భాగంగా దత్తత తీసుకోవాలనుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మనకు P4 నుంచి కూడా ఆ టీం మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళు కూడా మనతో ఉంటారు. ప్రభుత్వంలో మనం ఏమి కార్యక్రమము ఏది చేయాలన్నా కూడా కానీ ప్రభుత్వం నుంచి మనకు మంచి సహకారం ఉంది. కాబట్టి ప్రభుత్వము, ప్రభుత్వేతర సంస్థ అయినటువంటి మేము, ఇంకొకటి ఏంటంటే మేము నవజీవన్ ఆర్గనైజేషన్ జిల్లాలోనే లీడ్ ఎన్జిఓగా ఉంటూ 100 మంది ఎన్జిఓస్తో కలిసి పనిచేస్తాను. కానీ ఈ ప్రభుత్వము చేసే కార్యక్రమాల్లో ప్రభుత్వేతర సంస్థలు అంటే స్వచ్ఛంద సంస్థలను కూడా భాగస్వాములు చేస్తే ఇంకా కూడా, ఎందుకంటే స్వచ్ఛంద సంస్థలు ఎప్పుడు కూడా ప్రజల కుటుంబం దగ్గరగా ఉంటుంది, వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఉంటాం, వాళ్ళతోనే ఉంటాం, వాళ్ళ కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళంగా ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎండ్ యూజర్కి, ఈ నిజమైనటువంటి లబ్ధిదారుకి చేరాలని అంటే స్వచ్ఛంద సంస్థల్ని ప్రభుత్వం కూడా ఆ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నవజీవన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ విక్టోరియా గారిని మాట్లాడాల్సిందిగా.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, నవజీవన్ సంస్థ వర్గానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నిజంగానే మళ్ళీ ఇక్కడ రెండోసారో మూడోసారో జనాలందరినీ చూడడం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పినప్పుడు ఫస్ట్గా మనము పిల్లలతో చిన్న చిన్న పిల్లలందరూ ఏట్లో ఆ వారంటే తిరుగులాడుతూ స్కూల్కి అనేది పోకుండా వాళ్ళు అసలు డ్రెస్సులు కూడా సరిగ్గా లేకుండా తిరగడం వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అలాంటప్పుడు మనం వాళ్ళందరినీ చేర్చి ఒక స్కూల్ ఏర్పాటు చేసి ఆ స్కూల్లో టీచర్స్ని పెట్టి వాళ్ళకి ఆ చదువు అనేది ఎలా ఉంటుంది అనేది రుచి చూపించినప్పుడు నిజంగానే వాళ్ళు ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి కొంతమంది ఇష్టపడ్డారు. సో దాన్ని మేము చాలా సంతోషించామండి. అదేవిధంగా ఇంకొకటి చెప్పని మర్చిపోయినారు సారు, ఆడవాళ్ళు కూడా ఏదో ఒక పని చేసి వాళ్ళు కూడా మంచి జీవనాన్ని జీవించాలనే ఆలోచనతో ఒక టైలరింగ్ సెంటర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి టైలరింగ్ సెంటర్లో కనీసం ఒక 30 మంది నేర్చుకోవాలనే ఆలోచనతో మేము ఏర్పాటు చేసాము. వాళ్ళల్లో కొంతమంది నేర్చుకున్నారు. మరి నేర్చుకున్న దాన్ని వాళ్ళ సంపాదనకి ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది అనేది ఇప్పుడు అనుకుంటున్నాము. అదేవిధంగా మళ్ళీ కూడా ఇంకొకసారి కూడా పిల్లలందరినీ కలిపి స్కూల్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఇక్కడ అనుకుంటున్నాము. దీనికంటే ముందు ఎప్పటి నుంచో చెప్తున్నాం, సంస్థకి గవర్నమెంట్కి మధ్య జనాలకి గవర్నమెంట్ వారికి మధ్య వారధి నవజీవన సంస్థ. మరి ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని గమనించి వాళ్ళకి కావాల్సిన అవకాశాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. చాలా మంచిది. అదేవిధంగా ఇప్పుడు మనము ఎన్నోసార్లు ఇప్పుడు గత 20 సంవత్సరాల నుంచి నవజీవన సంస్థ పనిచేస్తుంది. మరి ఈ పనిచేసే విధంలో ఎన్నోసార్లు ఇట్లా కిట్లు మనము ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇచ్చే ఈ కిట్టే కాదు సరిపోయేదానికి, మరి వర్షంలో మనము ఏ పని, ఇప్పుడు చెత్త ఏరుకునే వాళ్ళకి ఏ పని 10 రోజులు ఉండదు కాబట్టి వాళ్ళు కొంచెం తిండికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మరి వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు తగు సహాయం అనేది మనం కూడా చేస్తే బాగుంటుందని ఎంతోమంది డోనర్ని మాట్లాడి తీసుకొని రావడం అనేది ఆ స్వభావం, ఆ హృదయ స్వభావం అనేది మన నవజీవన సంస్థ డైరెక్టర్ గారికి చాలా ఎక్కువ అండి. మరి 24/7 అని హాస్పిటల్స్లో అట్లా రాస్తూ ఉంటారు. మరి 24/7 ప్రజల కోసమే పనిచేయాలని అనుకునే వాళ్ళలో ఫస్ట్ మన సంస్థ డైరెక్టర్ గారు. కాబట్టి జనాలతో ఈ విధంగా మనం పనిచేయడం చాలా సంతోషము. ఇట్లాంటి అవకాశాలు మరెన్నో చేయాలని, ఈ అవకాశాలను మనం అందరం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.